Hello everyone, welcome back to our channel. Shravana మాసం వచ్చిందంటే చాలు కదండి, లక్ష్మీదేవిని చాలా అందంగా అలంకరిస్తూ ఉంటారు. చాలామంది అయితే ఎక్కువ కాస్ట్ పెట్టి అమ్మవారిని అయితే అలంకరిస్తూ ఉంటారు. మనకున్న దాంట్లోనే తక్కువ బడ్జెట్తో మనం లక్ష్మీదేవిని అయితే చాలా అందంగా డెకరేషన్ చేసుకోవచ్చు అండి. జస్ట్ ఒక జాకెట్ పీస్ ఉంటే చాలు. అలానే నేను వేసే జ్యువెలరీ కూడా మీకు నేను ఎక్కడ తీసుకున్నానో కూడా చెప్తాను. చాలా సింపుల్గా తక్కువ బడ్జెట్లో నేనైతే అమ్మవారిని అలంకరించాను. ఎలానో చూద్దామండి. ఇంట్లో మనకి ఎక్కువగా ఇలాంటి బ్లౌజ్ పీసెస్ అనేవి ఉంటాయి కదండి. నార్మల్గా మనం ఎక్కడికి వెళ్ళినా ఎవరింటికి వెళ్ళినా ఇలాంటివి పెడుతూ ఉంటారు. సో మనం యూజ్ చేయకపోయింది ఒకటి తీసేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫింగర్స్తో ఇలా అనుకుంటే మనకి ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది అనమాట. సో హెవీ కాస్ట్ పెట్టి మనం దీనికోసం అయితే పట్టు వస్త్రాలు కొనవలసిన అవసరం లేదండి. జస్ట్ ఇలా ఉంటే ఒక జాకెట్ పీస్ ఉంటే చాలు మనకి. ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకున్న తర్వాత అన్నీ కరెక్ట్గా ఉన్నాయిలే ఒకసారి చెక్ చేసేసుకొని ఇలా మధ్యకి మనం దీన్ని ఇలా పట్టేసుకోవాలండి. ఇది మనం ఇత్తడి చెంబుకి మనం డెకరేషన్ చేస్తున్నాం అనమాట. చూడండి, శారీ షేప్ అనేది వచ్చింది కదా. ఇప్పుడు ఒక ఆసనం అనేది ఏర్పాటు చేసేసుకొని ఇలా ఒక ఇత్తడి చెంబుని పెట్టేసుకోండి. పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ బ్లౌజ్ పీసెస్ని మనం ఫోల్డ్ చేసేసుకున్నాం కదా, ఇలా మధ్యకి ఇలా పెట్టేసుకొని మధ్యలో సేఫ్టీ పిన్ పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే మనకి కిందకి చీర కుచ్చుల్లా వస్తాయి. కరెక్ట్గా మనకి కుచ్చులు అనేవి సరిగా ఉన్నాయో లేవో చూసుకొని పిన్ పెట్టేసుకోవాలండి. చూడండి, కుచ్చుల్లా వచ్చాయి కదా సారీ కుచ్చుల్లా మనకి. ఇప్పుడు రెండు చివర్లు కూడా మనం ఆసనం వేసుకున్న క్లాత్ ఉంది కదా, సో దానికైతే సేఫ్టీ పిన్లు ఇలా పెట్టేసేయండి. అప్పుడు మనకి ఇది జారకుండా ఉంటుంది. చూడడానికి కూడా మనకి ఇలా కుచ్చుల్లా చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు మనం అమ్మవారి ఫేస్ తీసుకుంటాం కదండి, కొబ్బరికాయకైతే ఇలా జారకుండా కట్టుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్టుకోండి. ఇప్పుడు చూడండి, నేను చూపించిపోయిన జ్యువెలరీ అనేది నేను మీషోలో బుక్ చేశాను. చాలా తక్కువ కాస్ట్, బట్ చూడడానికి చాలా అందంగా ఉంది. ఓన్లీ అమ్మవారి కోసం తెప్పించాను అనమాట. లక్ష్మీదేవి బొమ్మతోనే మనకు వచ్చింది. కాస్ట్ వచ్చి మనకి 290 పడింది నాకు. ఇది మొత్తం సెట్ అనమాట. సో చాలా చాలా అందంగా ఉంది. ఇది మనకి నెక్లెసే కాకుండా హారం కూడా వచ్చిందనమాట. ఇలా మనం తక్కువ కాస్ట్లో లక్ష్మీదేవిని చాలా అందంగా డెకరేషన్ చేసుకోవచ్చు. చూడండి, ఈ సెట్ అనేది చాలా హెవీగా వచ్చింది. చూడడానికి కూడా చాలా అందంగా ఉంది. దీంతో మనకి పాపిడి చైన్ కూడా ఇచ్చారండి. ఇది కూడా మనం పెట్టుకుంటే ఇంకా లక్ష్మీదేవి అనేది మనకి మంచి కలగా కనిపిస్తుంది అనమాట. సో ఇలా జ్యువెలరీ అనేది వేసేసుకోవాలి. నేను శారీతో కూడా ఎలా అమ్మవారిని అలంకరించుకోవాలో వీడియో అనేది పెట్టానండి. అవసరమైతే ఒకసారి చెక్ చేసి చూడండి. ఇలా మొత్తం జ్యువెలరీ పెట్టేసిన తర్వాత ఇప్పుడు పైనుంచి ఇలా ఫ్లవర్స్ పెట్టుకోవాలి. మనం వరలక్ష్మి వ్రతం రోజు నార్మల్గా ఫ్లవర్స్ తెచ్చుకుంటాం కదా, వాటిని ఇలా పెట్టుకుంటే మనకి సరిపోతుందన్నమాట.
సో చూసారు కదండి, తక్కువ టైం, అసలు ఎంత టైం కూడా పట్టలేదు. 5 మినిట్స్లో అనేది మనకి అమ్మవారి డెకరేషన్ అనేది అయిపోయింది. ఎక్కువగా హెవీగా మనం నగలు వేయవలసిన అవసరం లేదు. అండ్ హెవీగా మనం డెకరేషన్ చేయవలసిన అవసరం కూడా లేదు. సింపుల్గానే చాలా లుక్ వచ్చేసింది. మనకి వరలక్ష్మి వ్రతం రోజు చాలా తక్కువ టైం ఉంటుంది కదా, ఇలా ఒకసారి ప్లాన్ చేసి చూడండి, ఈజీగా అయిపోతుంది మనకి. అండ్ చూడడానికి కూడా చాలా నింపుగా కనిపిస్తుంది లక్ష్మీదేవి అనేది. చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది ఇలా మనం డెకరేషన్ చేయడం వల్ల కూడా. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. అలానే వీడియో అనేది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ఇంకొకసారి శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. Thank you for watching.